యోగాంధ్రకు మహా సన్నాహాలు. భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ పాల్గొనే కార్యక్రమం విజయవంతం చేయండి. ప్రతి శాఖ సమన్వయం అవసరం. ఇన్ఛార్జ్ మంత్రి శ్రీనివాస్, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు. ప్రధాని నరేంద్ర మోడీ హాజరయ్యే విశాఖపట్నంలోని యోగాంధ్ర 2025 కార్యక్రమం రాష్ట్రానికి గొప్ప గౌరవం. ఎలాంటి లోపం లేకుండా దీనిని విజయవంతం చేయాలి. ప్రతి శాఖ సమన్వయంతో సమగ్ర పర్యవేక్షణతో ముందుకు సాగాలి అని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు, వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. ఈ మేరకు కలెక్టర్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అధ్యక్షతన సమన్వయ సమావేశం నిర్వహించారు. జిల్లాలోని వివిధ శాఖల అధికారులు, ఎమ్మెల్యేలు, యోగాంధ్ర ఇన్ఛార్జీలు సమావేశంలో పాల్గొన్నారు. ప్రపంచ రికార్డు లక్ష్యం. ఇది సాధారణ కార్యక్రమం కాదు. గిన్నిస్ బుక్లో స్థానం దక్కించే మహా కార్యక్రమం. ప్రధాని మోడీ యోగాను అంతర్జాతీయంగా గుర్తింపు పొందేలా చేసిన నేపథ్యంలో ఆయన అగ్ర నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్లో యోగా ఉత్సవం జరగడం గర్వకారణం. సీఎం చంద్రబాబు నాయుడు స్వయంగా కేంద్రాన్ని అభ్యర్థించి ఈ అవకాశాన్ని తెచ్చారు. దీనిని దిగ్విజయం చేయడమే లక్ష్యంగా పనిచేయాలి అని మంత్రులు వ్యాఖ్యానించారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యేలు Koona Ravikumar, Baggu Ramanamurthy, Gondu Shankar, Nadukuditi Eswararao, Pamarru MLA Kumar Raja, Yerragondapalem MLA Narayana Reddy, Pedana MLA Kagitha Krishnaprasad, ఉన్నతాధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పబ్లిక్లో తీసుకెళ్ళడం జరిగింది. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు యోగా ఖచ్చితంగా మనందరం కూడా అడాప్ట్ చేసుకోవాలి, ప్రతి ఒక్కరూ కూడా యోగా తాలూకా మంచిని తెలుసుకోవాలి అని తెలియజేయడానికి యోగా మంత్ అని ఈ నెల రోజంతా కూడా చాలా ప్రదేశాల్లో యోగా నేర్పించడం, చాలా మందిని రిజిస్టర్ చేసి వాళ్ళందరినీ కూడా యోగా శిక్షణ చేయించడం జరిగింది. మరి అలాగే కాకుండా పిల్లలు, students, engineering colleges, intermediate college అన్నింటిలో కూడా ఈరోజు యోగాను కూడా ట్రైన్ చేయడం జరిగింది. మరి రేపు రాబోతున్నటువంటి జూన్ 21వ తారీఖున ప్రతి ఒక్కరూ కూడా రాష్ట్రంలో ఉన్న ప్రజానీకంతో కలిపి శ్రీకాకుళం జిల్లాలో ఎవరైతే రిజిస్టర్ అయ్యారో, మరి రిజిస్టర్ కావాలనుకుంటున్నారో అందరూ కూడా యోగా డేని పెద్ద ఎత్తున మీరు అందరూ కూడా పార్టిసిపేట్ చేయాలని అందరూ కూడా మనవి చేసుకుంటున్నాను. ఈరోజు సుమారు శ్రీకాకుళం జిల్లాలో 9,50,000 మంది ఆల్రెడీ రిజిస్టర్ అయి ఉన్నారు. వీళ్ళందరికీ కూడా సుమారు 6,500 ప్లేసెస్ని అకామిడేట్ చేసి ఆ ప్లేసెస్ దగ్గర దగ్గరగా ఒక సచివాలయంకి 9 ప్లేసెస్ని ఐడెంటిఫై చేసి ఆ 9 ప్లేసెస్లో మీ అందరికీ కూడా యోగా చేసేదానికి అవకాశం కల్పిస్తూ, మరి అంతేకాకుండా వైజాగ్ వెళ్ళడానికి ఈరోజు సుమారు ఈ శ్రీకాకుళం జిల్లా నుంచి 4 నియోజకవర్గాలు ఐడెంటిఫై చేసి 13 మండలాలు, 2 మున్సిపాలిటీల నుంచి సుమారు 20,000 మందిని ఈరోజు తీసుకెళ్తున్నాము. సో ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా యోగా శిక్షణ చేసి యోగాలో గత నెల రోజుల పాటు వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేసి రిజిస్టర్ చేసి రేపు జరగబోతున్నటువంటి వైజాగ్ యోగా డేలో ఒక గిన్నిస్ రికార్డ్ క్రియేట్ చేసి వీళ్ళందరూ కూడా భాగస్వామ్యం అవుతున్నారు. ఖచ్చితంగా వీళ్ళందరికీ కూడా ఒక మంచి పాజిటివ్గా ఒక మంచి గిన్నిస్ రికార్డులో కూడా భాగం అవుతున్నారు. వాళ్ళు కూడా ప్రభుత్వం తరఫు నుంచి సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో దాని నిమిత్తమే ఈరోజు ఈ విజయనగరం శ్రీకాకుళం జిల్లాలో ఒక మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఇక్కడ అధికారులతోని అలాగే ప్రజాప్రతినిధులు, మళ్ళీ అలాగే ఈరోజు మీ ఎమ్మెల్యేలు కూడా ఇప్పుడు ఉన్నటువంటి ఇన్ఛార్జ్ ఎమ్మెల్యేస్ ఎవరైతే ఉన్నారో కొంత ఈ యోగాకి సంబంధించి వాళ్ళందరూ కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేసి ఈ ఈవెంట్ని పెద్ద ఎత్తున సక్సెస్ఫుల్ చేయాలని వీళ్ళందరూ కూడా ఒక కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా రేపు బస్సెస్ ఏ రకంగా మొదలవుతున్నాయి, బస్సెస్ ఎక్కడి నుంచి మొదలవుతున్నాయి, వాళ్ళు ఎక్కడ పార్కింగ్ ప్లేస్లో ఉండాల్సి వస్తుంది, అక్కడి నుంచి వాళ్ళు ఉన్నటువంటి ప్లేస్ ఏదైతే ఉందో యోగా చేయడానికి ఉన్నటువంటి ట్యూబ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్లేస్ని ఐడెంటిఫై చేసి ఆ ప్లేస్లో వెళ్ళి ఆర్గనైజ్ చేసే మొత్తం యాక్టివిటీ ప్లాన్ అంతా కూడా ఈరోజు ఈ మీటింగ్లో చర్చించడం జరిగింది. సో ఖచ్చితంగా ఎవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము తీసుకెళ్లే బాధ్యతగా ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తూ వాళ్ళకి అక్కడే డ్రింకింగ్ ఫెసిలిటీ కానీ, వాటర్ ఫెసిలిటీ కానీ, ఫుడ్ కానీ, లేకపోతే ఏ అవసరాలు ఉన్నా కూడా మంచిగా సమకూరుస్తూ రేపు అందరినీ కూడా ఒక సక్సెస్ఫుల్ ఈవెంట్, ఒక గ్రాండ్ ఈవెంట్, గిన్నీస్ రికార్డులో ఆంధ్రప్రదేశ్కి యోగాకు సంబంధించి ఎవరు కొల్లగొట్టలేనటువంటి రికార్డ్ని మీరందరూ కూడా చేకూర్చాలని అందరూ కూడా ప్రజలకి అందరికీ కూడా మనవి.
నిర్ణయం తీసుకున్న తర్వాత 10 సంవత్సరాలు చేసుకొని 11వ సంవత్సరం ప్రధానమంత్రి మోడీ గారు ఆంధ్రప్రదేశ్లో నిర్వహిస్తే బాగుంటుందని మన ముఖ్యమంత్రి గారికి చెప్పిన వెంటనే రాష్ట్ర ప్రజల మీద ఒక నమ్మకం, విశ్వాసంతో తప్పనిసరిగా మా రాష్ట్రంలో విశాఖపట్నంలో చేస్తామని చెప్పి నిర్ణయించిన విషయం ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అందులో భాగంగా 21 మే నెలన యోగాంధ్ర అని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి రాష్ట్రం మొత్తం మీద అన్ని ప్రాంతాల్లో, అన్ని పాఠశాలల్లో ఈ నెల రోజులు చేసి రేపు 21వ తారీఖున విశాఖపట్నంలో ఈ కార్యక్రమం నిర్వహించాలని చెప్పి అందరం కూడా ముందుకు వెళ్తున్నాం. ఇది ఒక చరిత్ర.
ప్రధానమంత్రి గారు దేశం మొత్తం మీద 1 లక్ష ప్లేసుల్లో యోగా చేయాలని చెప్పి నిర్ణయం చేశారు మొదట. అయితే ఆ అదృష్టం మనకొచ్చింది. మన ముఖ్యమంత్రి గారు ఒక అడుగు ముందుకేసి మేము ఒకే ప్లేస్లో 5 లక్షల మందికి తక్కువ లేకుండా యోగా కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే మీరు చెప్పే విధంగా 1,00,000 ప్లేసుల్లో యోగాని నిర్వహించి 2 కోట్ల మంది ప్రజలకి ఇన్వాల్వ్ చేస్తామని చెప్పి ప్రధానమంత్రి గారికి చెప్పిన తర్వాత ఈ నెల రోజుల నుంచి ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాం. యోగా అనేది మనిషి జీవన విధానంలో ఒక భాగం కావాలి. ఇదేదో రేపు గిన్నీస్ బుక్ రికార్డు గురించి చేయడమే కాకుండా నిన్ననే ముఖ్యమంత్రి గారు రేపు అనేకమైనటువంటి నిర్ణయాలు తీసుకొని యోగాని ప్రతి ఒక్కరికి అలవాటయ్యే విధంగా, యోగా అలవాటైతే ఆరోగ్య సమస్యలు తీరుతాయి, హాస్పిటల్కి వెళ్ళవలసిన అవసరం లేదని దీని మీద ఇంత దృష్టి పెట్టామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. దీనికి ఒక ప్లాన్ ప్రకారం ఏ మీటింగ్లైనా తీసుకెళ్ళడం, కూర్చోబెట్టడం, నాయకులు మాట్లాడడం, మళ్ళీ వెళ్ళిపోవడం ఆనవాయితీ. కానీ యోగా డే అలా కాదు, కంపల్సరీ ప్రాక్టీస్ చేయాలి. ఇది కూడా ఒక చరిత్ర. ఒక వెబ్సైట్ ఓపెన్ చేస్తే కొన్ని లక్షల